రత్నమ్మ పెద్ద నిండ్రు. రత్నం ఎవరు?
నేనేనండి.
కాలు నరాలు రక్తం సరఫరా అవ్వలేదు, కండరాలు పట్టేస్తున్నాయి, కిడ్నీలో నొప్పి, బీపీ, తలలో కూడి ప్రక్క గడ్డ, తలలో
నేనేనండి. ఆయ్ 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 గడ్డ ఉందండి కుడి భాగం. ఇక్కడ
గ్యాస్, వెన్నుపూస అరిగింది, కాలు చెయ్యి లాగడం, జలుబు, ఆయాసం, కుమారుతో. ఎవరు తాగుతున్నారు? మీ కొడుకు ఎవరు?
ఆయ్ మా అబ్బాయి అండి, చిన్న అబ్బాయి.
ఈయనెవరు? ఈయనెవరు?
ఈయన అబ్బాయేనండి. ఈయన పెద్ద అబ్బాయి, ఆయన చిన్న అబ్బాయి.
కొడుకు. ఆహా, సరే, దా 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 దగ్గర దా.
వ్యాపారం
తలలో గడ్డేది ఇదా? ఆగాగు. హలో, ఏసు రక్తం ఇచ్చి ఆగాగు.
అదేనండి.
ఆగు, పట్టుకో పట్టుకో, నువ్వు రా నచ్చే, పట్టుకో పట్టుకో పట్టుకో. Feel the Holy power. జాగ్రత్త జాగ్రత్త. తీ ఇవన్నీ పడే, ఇవన్నీ పడే దగ్గర. అమ్మా ఏం మాట్లాడకూడదు, గమనించాలి. నడువులో నొప్పి ఉందిగా, మొత్తం నడువులో నొప్పి ఉందిగా, వెన్నుపూసలో మొత్తం నొప్పి ఉంది, మనశ్శాంతి కూడా లేదు.
లేదండి, అస్సలు లేదండి. బిడ్డలు ఏమైపోతారని
హల్లెలూయా. పట్టుకో జీసస్. ఓకే, జాగ్రత్త. హోలీ స్పిరిట్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తి. ఏ గొంతుకు లేదు, మింగిడి గొంతుకు ఏదో ప్రాబ్లం పడుతుంది
రంపండి, కళ్ళు మంటలే ఉన్నాయండి.
అంతేనా? దా దగ్గర గమనించాలి. టీవీలో చూస్తున్నావా?
చూస్తున్నానండి.
యేసుక్రీస్తు నామములో ఈ తల్లి చాలా వేదనతో దుఃఖంతో ఉంది ప్రభా. పట్టుకో పట్టుకో, గట్టి పట్టుకో. కాలిపోతుంది సాతానా. ఏవైనా డిస్టర్బ్ చేస్తున్నటువంటి ప్రతి సమస్య యేసునామములో in the name of fill the Holy Spirit. Amen, amen, amen. నడు నొప్పి ఉందా చూసుకో, ఉందా?
లేదండి, లేదండి. ఇది తొడ మంటనండి.
అడిదిరుగు, లే అడిదిరుగు అడిదిరుగు పీకేస్తుంది. వెళ్ళు. చిన్న.